Hi guys, welcome back again Pushpa's world. So ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు సండే కాబట్టి మళ్ళీ ఒక కొత్త వెరైటీ చేయబోతున్నాను. ఏంటి, first of all happy Sunday. Already Sunday అయిపోతుంది మీరు ఈ వీడియో చూసేసరికి. సో మీ అందరికీ అసలు హార్టే లేదబ్బా. అసలు ఒక పోల్ పెట్టాను డాన్సా వి కుకింగ్ అని, ఒక్కరు కూడా రెస్పాండ్ కాలే. ఒకరంటే కొంతమంది అయ్యారు, ఓ ట్వంటీ మెంబర్స్ అంతే. ఎందుకు మీకేం నచ్చట్లేదు నా వీడియోస్? ఒకవేళ నచ్చకపోతే నచ్చలేదని చెప్పొచ్చు కదా, నేను వేరే పెడతాను, వేరే వీడియోస్ ఫన్నీగా అలాగా ఏదైనా ట్రై చేద్దాం. ఫస్ట్ అయితే ఈరోజు Sunday, it's not fun day, మనకి కుకింగ్ డే. సో ఈరోజు మేము ఏం చేస్తున్నామంటే మంచి combination bagara rice with mutton curry. So అదిరిపోయే కాంబినేషన్, మాకు చాలా ఇష్టం. ఈరోజు నేను ట్రై చేస్తున్నాను. కాకపోతే ఇక్కడ ఏంటి ఫ్రెష్ మటన్ దొరకలేదు, మేము ఫ్రోజన్ మటన్ తెచ్చుకున్నాం హాఫ్ కేజీ. అంత తక్కువ టై అంత తక్కువ క్వాంటిటీ ఫస్ట్ టైం నేను చూడడం. మా ఇంట్లోనైతే ఒక మేకను వేసేస్తారు ఎప్పుడు వేసినా. So first time mutton biryani చేశాను నేను ఇంటి దగ్గర. ఇది mutton curry first time. So ఎలా బాగానే వస్తుంది అఫ్కోర్స్ చేసేది మనం కాబట్టి. అండ్ అండ్ మీరు ఎందుకు నాకు మీ ఎవరు మెయిల్ చేయలేదు? మీకు ఎవరు గిఫ్ట్ వద్దా? గిఫ్ట్ వద్దయితే వద్దు, బట్ మెయిల్ అయితే చేయొచ్చు కదా అట్లీస్ట్ నా సాటిస్ఫాక్షన్ కోసం. నాలుగు వందల డెబ్బై రెండు ఏమో ఉన్నారు సబ్స్క్రైబర్సు, ఇద్దరు చేసినట్టున్నారు అంత మెయిల్. నాకేం ప్రాబ్లం లేదు, ఎప్పుడైనా ఏమన్నా వస్తే వాళ్ళిద్దరికి ఇచ్చేస్తాను, మీ ఇష్టం తర్వాత. అండ్ ఇప్పుడు ఫ్రోజన్ మటన్ కాబట్టి కొంచెం ప్రాసెస్ వేరేగా వేరే ఏం లేదు, జస్ట్ దాన్ని ఉడకబెట్టి చేస్తాం అంతే. అండ్ నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ప్లీజ్, నాకు అర్థం కావట్లేదు కంటిన్యూ చేయాలా వద్దా. ఈ వీడియో కిందనైనా చేయండి, ఎలా ఉన్నాయి, బాగున్నాయా, కంటిన్యూ చేయాలా వద్దా, ఏదో ఒకటి. Please give me some clarity. Okay, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. Bye bye.
So ఇదే గైస్ మన ఫ్రోజన్ మటన్ ఎలా ఉంటుందో ఏమో. ఫస్ట్ అయితే కట్ చేస్తున్నాం, చాలా గట్టిగా ఉంది. సో దాన్ని ఫస్ట్ వాటర్లో వేయాలనుకుంటా, వాటర్లో వేసి కరిగిన తర్వాత కట్ చేసి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
ఇది కట్ చేయాలనుకుంటా. ఇది కట్ కరెక్ట్ కాదా?
ఇది వాటర్లో వేసి ఒక టెన్ మినిట్స్ అయింది. టెన్ మినిట్స్ అయిన తర్వాత కట్ చేసాం.
అంతే.
అయినా కొంచెం కష్టంగానే ఉంది, కొంచెం గట్టిగా ఉంది.
ఇది మా ఒక గొర్రెను కోస్తే సరిపోద్ది మేము మేము వాడేస్తాం కాబట్టి.
కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు కుక్కర్లో వేసి కొంచెం సాల్ట్ ఇంకా పసుపు వేసి ఒక సిక్స్ విజిల్స్ వరకు ఉంచుకుందాం.
వాటరా ముక్కలు మునిగేంత వరకు.
తర్వాత డైరెక్ట్ మా పోపులో వేసేసి కర్రీ చేసేస్తే అయిపోతుంది.
కొంచెం పైకి ఉంటుంది. So mutton curry with bagara వాటి ఫస్ట్ బగారా చేసి తర్వాత మటన్ చేద్దాం. ఫస్ట్ ఇవి ఇవి కావాల్సినవి ఆనియన్, మిర్చి, పుదీనా, కొత్తిమీర అండ్ ఈ స్పైసెస్, కొంచెం ఆయిల్. ఓకే, ఆపు. కాబట్టి మేము రైస్ కుక్కర్లో కానిచ్చేస్తున్నాం. ఫస్ట్ ఇదేంటి ఆయిల్ వేయాలి. ఫస్ట్ ఆయిల్ అయి కాగిన తర్వాత ఇది స్టార్ అనేసి, అదేందో నాకు తెలీదు, స్టార్ అంటారు అంతే. చెక్క, దాల్చిన చెక్క, రెండు యాలకులు, లీఫ్, ఇది మా మసాలాలో వచ్చినాయి రోజ్ పెటల్స్ లీవ్స్, ఇవేంటో తెలీదు ఇవేంటో తెలీదు ఇవి కూడా వేసేస్తాం. అవి కొంచెం వేగిన తర్వాత రెండు ఒక ఐదారు మిర్చి వేసేయాలి. నెక్స్ట్ కొన్ని ఆనియన్స్. సో కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత పోపులోకి పుదీనా ఇంకా లైట్గా కొత్తిమీర ఇది కూడా వేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలి. తర్వాత రైస్ వేసి వాటర్ వేస్తే అయిపోద్ది. రైస్ ఆల్రెడీ కడిగి పక్కన పెట్టుకున్నాం ఒక హాఫ్ అన్ అవర్ ముందు. గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ వేయాలి. సో వేద్దాం ఆపు. సో ఆ రైస్ అయ్యేలోపు మనం మటన్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ కొంచెం ఆయిల్, మటన్ కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తున్నా, చాలు ఇంత. ఆయిల్ కాగాక ఈ స్పైసెస్ అన్నీ వేయాలి. అది బగారాలు వేసినవన్నీ ఇందులో వేసేయాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి వేసి ఆనియన్ కొంచెం సేపు ఇలా ఫ్రై చేసుకోవాలి, జస్ట్ ఒక టూ మినిట్స్. కొంచెం సాల్ట్ లైట్గా. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ వేస్తున్నాను మటన్ కాబట్టి. కొంచెం పసుపు. ఆపు. సో మనం ఫస్ట్ ఇది బాయిల్ చేయడానికి పెట్ట అదే ఉడికించడానికి కుక్కర్లో వేసి పెట్టాం సిక్స్ విజిల్స్ మటన్. మనం బాయిల్ చేసుకున్న మటన్ సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత, ఇది ఫ్రోజన్ మటన్ కాబట్టి సో ఫస్ట్ బాయిల్ చేసి పెట్టుకున్నాం, లేదంటే వాటర్తో పాటు వేసేస్తున్నాం.
ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి మూత పెట్టేసి. సో ఇది వాటర్ కొంచెం బాయిల్ అవుతున్న టైంలో ధనియాల పొడి వేయాలి. ఇది కొంచెం వేస్తే టేస్ట్ బాగుంటుంది. వేసి ఒక టూ మినిట్స్ అయిపోయిన తర్వాత రైస్ వేయాలి. కొంచెం సాల్ట్. సో వాటర్ బాయిల్ అయిపోయినాయి, రైస్ వేస్తున్నాం. కొంచెం దూరం. సో ఇలా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. లాస్ట్లో కారం, ఇది స్పెషల్ మసాలా అన్నట్టు. ఇది జాజికాయ మటన్లో బాగుంటుంది. ఇలా గ్రేట్ చేయాలి. గ్రేట్ చేసి అయిపోయే టైంకి ఒక టెన్ మినిట్స్ ముందు వేసుకుంటే సరిపోతుంది.
కొంచెం సాల్ట్ తక్కువ బట్ బాగుంది.
సో ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది మటన్. ఇంట్లోకి ఇది ఈ జాజికాయ ఈ పౌడర్ ఉంది కదా, ఇది కొంచెం వేసాను, మరీ గ్రేట్ చేసుకుంది అంతే లేదు. అండ్ ఇంకా అయిపోయే టైంకి వచ్చింది కాబట్టి పుదీనా ఇంకా కొత్తిమీర ఒక టెన్ మినిట్స్ ఉంచితే అయిపోతుంది. రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. సో రైస్ అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఆల్రెడీ వన్ అయిపోయింది, కరెక్ట్ టైంకి వచ్చింది. అబ్బా స్మెల్ అయితే బాగా వస్తుంది, చూద్దాం. ఆహా నిజంగా సూపర్ ఉంది. First time mutton.
కొంచెం సాల్ట్ తక్కువ కానీ బాగుంది.
సో మా తినడం అయిపోయింది. మీ స్పెషల్స్ ఏంటో కామెంట్ చేయండి. ఈరోజు సండే కదా, తిన్నారా? ఇప్పుడే లేచారా ఫోర్కి? కామెంట్ చేయండి. So see you again in next video. Bye.